విజయనగరం జిల్లా భోగాపురం మండలంలోని పోలిపల్లి పొలికేక పెట్టేందుకు సిద్ధమైంది. లక్షలాది గళాలకు యువగళం వేదికగా మారబోతోంది. తెలుగు తమ్ముళ్ళు, జన సైనికులు తొలిసారి ఒకే వేదికపై గర్జించబోతున్నారు. నారా లోకేష్ యువగళం ముగింపు సభకు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ హాజరవుతున్న నేపథ్యంలో ఈ బహిరంగ సభ ప్రాధాన్యత సంతరించుకుంటుంది. ఇప్పటికే ఉత్తరాంధ్ర ప్రాంతం మొత్తం పసుపు సంద్రంగా మారిపోయింది. విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి భోగాపురం వరకు టీడీపీ, జనసేన హోర్డింగ్లు కనువిందు చేస్తున్నాయి. విజయనగరం జిల్లా పోలిపల్లిలో నూట పది ఎకరాల్లో సభా ప్రాంగణాన్ని ఏర్పాటు చేశారు. రెండు వందల యాభై ఎకరాల్లో పార్కింగ్ ని సిద్ధం చేశారు. సభా ప్రాంగణంలో ప్రత్యేకంగా పది పడకల వార్డు ఆసుపత్రిని ఏర్పాటు చేయడంతో పాటు సభకు లక్షలాది మంది జనం వస్తున్న నేపథ్యంలో అత్యవసర వైద్య సహాయం అందించడానికి ప్రత్యేక టీం ని సిద్ధం చేశారు. పోలుపల్లి సభకు తెదేపా ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేసింది. విజయనగరం రైల్వే స్టేషన్ కు ఐదు రైళ్లు రానున్నాయి. కార్యకర్తలను సభాస్థలికి తీసుకురావడానికి ప్రత్యేక ప్రైవేటు వాహనాలను కూడా సిద్ధం చేశారు. మన్యం, శ్రీకాకుళం జిల్లా నుంచి వచ్చే వారికి భోగాపురం ముందున్న సర్వీస్ రోడ్డును వినియోగించుకోవాలని తెలియజేశారు. రెండు రాష్ట్రాల నుంచి దాదాపు ఏడు లక్షల జనాభా వస్తారని అంచనా వేస్తున్నారు. రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు నడిచిన నారా లోకేష్ కి తెలుగు తమ్ముళ్ళు, జన సైనికులు బ్రహ్మరథం పడుతున్నారు. తిరుగులేని ప్రజాశక్తుల మహా కలయిక, అద్భుత ప్రజానాయకుల వాయిస్లతో పోలుపల్లి సభ గర్జించబోతోంది. పోలుపల్లి సభ కేంద్రంగానే ఎన్నికల శంఖారావాన్ని టీడీపీ, జనసేన పార్టీలు పూరించబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే కని విని ఎరుగని భారీ సెట్టింగులతో భారీ బహిరంగ సభ ప్రాంగణాన్ని సిద్ధం చేశారు. సభా వేదికపై నాలుగు వందల మంది పైగా నాయకులు కూర్చునే విధంగా స్టేజ్ ని ఏర్పాటు చేశారు. జనసేన, తెలుగుదేశం పార్టీ నేతలు పెద్ద ఎత్తున హాజరవుతున్న నేపథ్యంలో దానికి తగ్గట్టుగానే ఏర్పాట్లు చేశామని తెలుగుదేశం నాయకులు వివరించారు. ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి పెద్ద ఎత్తున జనం వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో టీడీపీ నాయకులు వారికి ప్రైవేటు వాహన సదుపాయాన్ని సమకూర్చారని, అధికార పార్టీ ఆర్టీసీ బస్సులను కేటాయించకపోవడంతో ప్రైవేటు వాహనాలను సిద్ధం చేశారు. ఎన్నికల దగ్గర పడుతున్న నేపథ్యంలో ఇదే అతి పెద్ద బహిరంగ సభ కావడంతో జనసేన పార్టీ నేతలు కూడా ఈ బహిరంగ సభను ప్రత్యేకంగా భావించి భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్, బాలకృష్ణ హోర్డింగులు నగరంలో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి.